హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తల్లికి కడుపు నిండా అన్నం పెట్టలేని కూతుర్లు కథనం గురించి తెలుసుకుందాం. సుశీలమ్మకు మెలకువ వచ్చింది. చుట్టూ చూసింది. తెల్లని గోడలు, బెడ్ లైటు వెలుతురులో కనబడుతున్నాయి. గొంతు మంటగా ఉంది. దాహంగా ఉంది. మంచం మీద నుండి లేవలేని ఆసక్తత. తల తిప్పి చూసింది. స్టూల్ మీద నుంచి నీళ్లు పోసి ఉన్న గ్లాస్ కనిపిస్తోంది. పెదవులు తడుపుకుంది. నాలుక మీద తడి లేదు. శిరీష ఎండిపోతున్న గొంతుతో అస్పష్టంగా పిలిచింది. జవాబు రాలేదు. సుశీలమ్మ కళ్ళలో నీళ్లు తిరిగాయి. మెల్లగా కుడిచేయి చాపి స్టూల్ మీద ఉన్న గ్లాస్ అందుకోబోయింది. వేళ్ల అంచులు తగిలి కింద పడి గ్లాస్ ముక్కలు ముక్కలైపోయింది. నీళ్లు అన్నీ నేలపాలయ్యాయి. మంచి నిద్రలో ఉన్న సుధీర్కి ఏదో కింద పడిన శబ్దానికి మెలకువ వచ్చింది. అత్తగారి గదిలో నుండి ఆ శబ్దం వచ్చిందని గ్రహించాడు. తల తిప్పి చూశాడు. శిరీష అని చిన్నగా పిలిచాడు. శిరీష పలకలేదు. సుధీర్ తన బెడ్ దిగాడు. స్లిప్పర్స్ వేసుకుని పక్క రూంలోకి వచ్చాడు. గాజు పెంకులు. నిస్సహాయంగా మంచం మీద పడుకొని ఉన్న అత్తగారు. ఆమె స్థితి అతనికి అర్థమైంది. మగవాడు అయినా అతని మనసు జాలితో కరిగింది. మంచినీళ్ళు కావాలా అత్తయ్యా అని అడిగాడు. అవును అన్నట్టు తలూపింది. సుధీర్ వంటగదిలోకి వెళ్ళి గ్లాస్తో మంచినీళ్ళు తెచ్చి అత్తగారి చేతికి అందించాడు. సుశీలమ్మ ఒక్కొక్క చుక్క గొంతులో పోసుకుంది. ఖాళీ గ్లాస్ తీసుకున్నాడు సుధీర్. సుశీలమ్మ అల్లుడి వైపు కృతజ్ఞతగా చూసింది. సుధీర్ గాజు బెంకులు ఏరిపారేశాడు. సుశీలమ్మ కళ్ళు మూసుకుంది. సుధీర్ తన రూంలోకి వచ్చాడు. శిరీష చిన్నగా కదిలింది. శిరీష అంటూ భార్యను కదిపాడు. ఏమిటి అంటూ కళ్ళు విప్పి అడిగింది. అత్తగారి పరిస్థితి అంతా చెప్పాడు. శిరీషకు ఏమీ జాలి అనిపించలేదు. మీది మరీ విడ్డూరం, రోజూ చచ్చేవాడి చావుకు ఎవరు ఏడుస్తారు అని నిర్లక్ష్యంగా అంటూ కళ్ళు మూసుకుని నిద్రకు ఉపక్రమించింది. సుధీర్ నిట్టూర్చి తను కళ్ళు మూసుకున్నాడు. తెల్లవారి పని మనిషి శాంతమ్మ వచ్చి సుశీలమ్మ పక్క బట్టలు దులిపి సుశీలమ్మతో మొహం కడిగించింది. అమ్మా, రోజూ చప్పటి బ్రెడ్డు ఉదయాన్నే నేను తినలేకపోతున్నాను. ఒక ముద్ద అన్నం రాత్రిదే ఉన్నా తెచ్చిపెట్టు అంటూ సుశీలమ్మ అడిగింది. ఉదయాన్నే ఆమెకు బ్రెడ్డు పాలు ఇస్తారు. సుశీలమ్మకి ఒకప్పుడు ఒడ్లు విస్తారంగా పండే పొలాలు ఉండేవి సుశీలమ్మ భర్త సుబ్బరాయుడికి. సుశీలమ్మ ఇంట్లో రోజు 4 సేర్లు బియ్యం అన్నం వండేది. ఆ ఇంట్లో ఉండేది సుశీలమ్మ, సుబ్బరాయుడు. వాళ్లకు కూతుర్లు ఇద్దరే అయినా వచ్చిపోయే అతిథుల రాక ఎక్కువగా ఉండేది. ప్రతిరోజు ఆ ఇంట్లో నలుగురు కానీ ఐదుగురు కానీ విస్తరి ముందు కూర్చోవాల్సిందే. ఇంటికి ఎవరు వచ్చినా సుశీలమ్మ ఆదరించి అన్నం పెట్టేది. వాళ్ళ సంతానం అఖిల, శిరీష. అఖిలకు 6 సంవత్సరాలు వచ్చాక శిరీష పుట్టింది. ఇద్దరు పిల్లల్ని అపురూపంగా పెంచుకున్నారు. అఖిల ఆ ఊరి రైతు కొడుకు గిరీశంకి ఇచ్చి వివాహం జరిపించారు. గిరీశం అత్తవారి నుండి కట్న కానుకలు ప్రత్యేకంగా ఆశించలేదు. సుబ్బరాయుడికి ఉన్న సంతానం ఇద్దరు ఆడపిల్లలే.
అతని ఆస్తి వీళ్ళకే సంక్రమిస్తుంది అని తెలుసు. అఖిలకి చాలా వరకు సహనం తక్కువ, నోటి దురుసు ఎక్కువ. శిరీష ఆ సంవత్సరం కాలేజీలో చేరింది. శిరీష ఆడింది ఆటగా, పాడింది పాటగా పెరిగింది. ఆమె స్వభావం చాలా చిత్రమైనది. ప్రతి దానికి ప్రెస్టేజీ అంటూ చిందులు వేస్తుంది. శిరీషకి అలేఖ్యకి అంతగా సఖ్యత కలవదు. శిరీష డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉండగా తండ్రి సుబ్బరాయుడు మరణించాడు. ఆ లోగిట్లో సుశీలమ్మ, శిరీష మిగిలిపోయారు. బంధువులు తరచుగా వస్తారు కనుక ఆడవాళ్లకు ఎక్కువగా సమస్యలు ఎదురు కాలేదు. బంధువుల సహకారంతో సుశీలమ్మ శిరీష వివాహం తలపెట్టింది. సుధీర్ పట్నంలో బ్యాంకులో వర్క్ చేస్తున్నాడు. అతనికి శిరీషకి ఘనంగా వివాహం జరిగింది. గిరీశం మరదలు పెళ్లిలో మొహం మాడ్చుకుని తిరిగాడు. అత్తగారు తమ పెళ్లి కంటే మరదలి పెళ్లి ఘనంగా చేసిందనే అభిప్రాయం అతని మనసులో పడింది. శిరీష తన అభిరుచుల మేరకు అట్టహాసమైన చీర సారెలతో పట్నంలో కాపురం పెట్టింది. గిరీశం అత్తగారి ఆస్తి పంచి తన భార్యకు రావాల్సిన వాటా ఇవ్వాలంటూ పేచీ పెట్టుకున్నాడు. ఆడపడుచులకు ఆస్తి హక్కు ఎటూ వచ్చింది కనుక కూతుర్లకు ఆస్తి పంచక తప్పలేదు. సుశీలమ్మకు అఖిల పూర్తిగా భర్త పక్షాన చేరిపోయింది. డబ్బుతో గిరీశం ఆ ఊరి పెద్దలను కొనేశాడు. ఆస్తిలో అత్తగారికి ప్రత్యేకంగా వాటా పెట్టాల్సిన అవసరం లేదని, ఆవిడకు ఉన్నది ఎటూ ఇద్దరు కూతుర్లకే కనుక ఆవిడ బాధ్యత చివరి వరకు వాళ్లే స్వీకరిస్తారని చెప్పాడు. సుశీలమ్మను నోరెత్తనీయకుండా గిరీశం ఆస్తిని రెండు భాగాలు చేయించాడు. శిరీష ఆమె భర్త వచ్చి తమ ఆస్తి అంతా క్యాష్ చేసుకున్నారు. అఖిలకి నలుగురు పిల్లలు ఉన్నారు. వాళ్ళు చిన్నపిల్లలు. వాళ్ళ ఆలనా పాలనా చూస్తుందని అఖిల గిరీశం పథకం వేసుకుని తల్లిని తమ ఇంటికి తెచ్చుకున్నారు. తనకంటూ భర్త ఏర్పరిచిన లోగిలి దాటి సుశీలమ్మ కూతురి ఇంట్లోకి అడుగుపెట్టింది. సుశీలమ్మ ఆమె కూతురు ఇంటికి జీతం లేని ఆయా అయింది. కూతురు పిల్లను కూతురు కంటే ఎక్కువగా సాకింది. అల్లుడు గిరీశం అత్తగారు తమ ఇంట అడుగుపెట్టాక ఒక్కరోజు కూడా పలకరించింది లేదు. ఆవిడను చూస్తూనే మొహం తిప్పుకుపోయేవాడు. సుశీలమ్మ ఆ ఇంట అందరి నిరాధారణలు మూగగా భరించింది. అఖిల పిల్లలు ఎవరి జీవితాల్లో వాళ్ళు స్థిరపడే నాటికి సుశీలమ్మకు వృద్ధాప్యం మీద పడిపోయింది. ఆవిడ అవసరం అఖిలకి తీరిపోయింది. తల్లిని వెంటబెట్టుకుని బస్తీలో చెల్లెలింటికి తీసుకువచ్చింది. అప్పటికే లైట్గా పక్షవాతం వచ్చింది సుశీలమ్మకి. శిరీష, అఖిల కలిసి సుశీలమ్మను హాస్పిటల్లో జాయిన్ చేశారు. సుశీలమ్మను శిరీషకు అప్పగించి అఖిల, గిరీశం తన ఊరు వెళ్ళిపోయారు. శిరీషకు అక్క బావ స్వభావం తెలుసు. తల్లికి శక్తి ఉన్నంతవరకు ఊడిగం చేయించుకుని రసం తీసిన పిప్పిలా అయిపోయిన తల్లిని ఇలా వదిలించుకున్నారని గ్రహించుకుంది. అక్క మీద కోపంతో డబ్బు ఖర్చు పెట్టి తల్లికి మంచి వైద్యం చేయించింది. ఆవిడని డిశ్చార్జ్ చేశాక తన ఇంటికి తీసుకువచ్చింది.
తల్లి కోసం ఒక రూమ్, ఒక పని మనిషిని ఏర్పరిచింది. అయితే శిరీషది అంతా డిసిప్లిన్ ప్రకారం జరిపే పద్ధతి. ఇద్దరు మగపిల్లలు ఉంటే హాస్టల్లో జాయిన్ చేసింది. ప్రతి సంవత్సరం హాలిడేస్కు మాత్రమే వాళ్ళు ఇంటికి వస్తారు. ఇంట్లో పద్ధతులన్నీ విదేశీ పద్ధతులే. శిరీష ప్రతి విషయంలోనూ స్టేటస్ కోసం చూస్తుంది. సుశీలమ్మ గారు రోజు 10 మందికి అన్నం పెట్టిన సుశీలమ్మకు ఇప్పుడు చిన్న కూతురు శిరీష టైం ప్రకారం అన్నం కొలిచి పెడుతుంది. వయసు మీద పడింది కనుక కడుపు నిండా తింటే అరగదు అని అంటుంది శిరీష. అంతేకాని ఆమె ఇంట్లో బియ్యం లేక కాదు. సంవత్సరం తిరిగేసరికి సుశీలమ్మ మరింత ఎముకల పోగు అయింది. చాలీ చాలని కొలత తిండి ఆమె శక్తిని పూర్తిగా హరించేసింది. సుశీలమ్మకు తిరిగి పక్షవాతం వచ్చేసింది. పూర్తిగా మంచంలో పడిపోయింది. ప్రాణం ఒకటి తప్ప ఆవిడలో ఏమీ లేదు. అది ఎప్పుడు పోతుందా అని దైవ ప్రార్థన చేసుకుంటూ ఉంటుంది. శాంతమ్మ అన్నపూర్ణ కోరిక మీద రాత్రి అన్నం పళ్ళెంలో పెట్టి తెచ్చింది. సుశీలమ్మ ఆశగా అందుకోబోయింది. శిరీష వచ్చి ఆ దృశ్యం చూడనే చూసింది. నిల్వ ఉన్న అన్నం తల్లికి పెడితే ఆమె ఆరోగ్యం మరింత క్షీణించిపోతుందని, ఆ అన్నంలోకి సూక్ష్మక్రిములు చేరి ఉంటాయని లెక్చర్ ఇచ్చింది. సుశీలమ్మ కూతురిని జాలిగా చూసింది. తెలిసిన వాళ్లకు చెప్పొచ్చు, తెలియని వాళ్లకు నేర్పచ్చు, కానీ తన కూతురు లాంటి మూర్ఖులకు ఎవరూ నచ్చచెప్పలేరని ఆవిడకు తెలుసు. శిరీష పౌరుషంగా మాట్లాడుతుంటే శాంతమ్మకు కోపం వచ్చింది. శిరీషకు శాంతమ్మకు మాటామాటా పెరిగి వాళ్ళ తగాదా తారాస్థాయికి చేరింది. సుధీర్ వచ్చి ఆ ఇద్దరు ఆడవాళ్లకు సర్ది చెప్పబోయాడు. ఎవరూ వినిపించుకోలేదు. శాంతమ్మ పని మానేసి వెళ్ళిపోయింది. పోతే పోయింది, డబ్బు పారేస్తే బోలెడు మంది అనుకుంది పళ్ళు కొరుకుతూ శిరీష. సుశీలమ్మకు బ్రెడ్ తెచ్చిచ్చింది శిరీష. నిరాసక్తిగా దాన్ని అందుకుంది సుశీలమ్మ. శిరీష ఆ ఊరి మహిళా మండలి ప్రెసిడెంట్. ఆ రోజు మహిళా మండలి మెంబర్స్ అంతా శిరీష ఇంటికి వచ్చారు. శిరీష తల్లిని పలకరించాలని సుశీలమ్మ గదిలోకి వెళ్ళారు. మరో పని మనిషి దొరకలేదు. సుశీలమ్మకు చీర మార్చడానికి కూడా ఎవరూ లేరు. శిరీష టైంకి తిండి పెడుతుంది, కానీ అటువంటి పనులంటే అసహ్యం. మహిళా మండలి మెంబర్స్ సహజమైన స్వభావాలతో సుశీలమ్మను చూసి చెవులు కొరుక్కున్నారు. మరుసటి రోజు నుండి శిరీష మీద విపరీతమైన ప్రచారాలు జరిగిపోతున్నాయి. మహిళా మండలి ప్రెసిడెంట్గా గొప్ప ఆధునిక భావాలు కనబరుస్తూ కన్నతల్లిని హీనంగా చూస్తుంది అంటూ, మరోపక్క పని మనిషి శాంతమ్మ పనిపోయిందన్న కక్ష కొద్దీ ఆ ఇంట్లో తను చూసిన వాటికి మరికొన్ని రంగులు పులిమి శిరీషను తేలికగా మాట్లాడసాగింది.
అన్ని రకాల మాటలు శిరీష చెవిన పడ్డాయి. తన తల్లి మూలంగా సంఘంలో తన స్టేటస్కు మచ్చ ఏర్పడుతోందని, ఇలా అయితే తన విలువ తగ్గిపోతుందని ఆమెకు కష్టంగా అనిపించింది. 2 రోజులు ఏకదీక్షగా ఆలోచించి అందుకు ఒక పరిష్కారం ఎన్నుకుంది. సుధీర్ భార్య నిర్ణయాన్ని ఆమోదించలేదు. ఎప్పుడూ భర్తని లెక్క చేయని శిరీష ఈసారి కూడా లెక్క చేయలేదు. తల్లిని తీసుకెళ్లి అనాథాశ్రమంలో చేర్చింది. తల్లికి నెలకు వాళ్లకు ఇంత డబ్బు ఇస్తానని, తల్లిని శ్రద్ధగా చూడమని ఆశ్రమం అధికారిని కోరింది. ఊళ్ళో మరికొన్ని రోజులు శిరీష మీద వదంతులు పుట్టాయి. శిరీష లెక్క చేయలేదు. సుశీలమ్మ కూతురి దగ్గర కంటే ఇక్కడ కాస్త బాగానే ఉంది. ఎంతో ఆస్తి ఉన్నా తను ఇలా అనాథల మధ్య బ్రతకడం ఆమెకు చాలా బాధగా ఉంది. కూతుళ్ళు సొమ్ము తినకుండా ఇలా పరాయి వారు పెట్టే తిండి తినడమే మేలు అనిపిస్తోంది ఆమెకు. ఆ రోజు ఆయాలు మాట్లాడుతున్న మాటల్లో తెలిసింది సుశీలమ్మకు శిరీష తన కోసం శరణాలయం వారికి డబ్బు కడుతోందని, డబ్బు ఎరగా వేసి కూతురు తనను వదిలించుకుంది అని అర్థమైంది. సుశీలమ్మ ఒళ్ళు అసహ్యంతో కంపించిపోయింది. ఆ రోజు మొదలు 10 రోజులు సుశీలమ్మ ఆహారం ముట్టలేదు. ఆగస్టు 15వ తేదీ స్వాతంత్ర దినోత్సవం. మహిళా మండలి వారు అనాథ శరణాలయంలో పంచడానికి లడ్లు తెచ్చారు. శిరీష రాలేదు. సుశీలమ్మ వాళ్ళను చూసి కళ్ళు తిప్పలేదు. ఆయాలు పిలిచారు. సుశీలమ్మ మాట్లాడలేదు. మరో 2 నిమిషాలకు అక్కడున్న అందరూ తెలుసుకున్నారు సుశీలమ్మ మరణించిందని. ఆమె తల దగ్గర ఒక చీటీ. మహిళా మండలి సభ్యులు విప్పి చదివారు. పడుకునే రాసినట్టుంది. అక్షరాలు వంకర టింకరగా ఉన్నాయి. ఆడపిల్లలే ఆస్తి అనుకుని ఉన్న ఆస్తిని వాళ్ళకే ఇచ్చాను. ఏ తల్లిదండ్రులైనా బిడ్డలు చూస్తారని నమ్మి వాళ్లకు జీవనాధారం ఏమీ ఉంచుకోకుండా పిల్లలకు అప్పగించకూడదు. బహుశా నన్ను తలుచుకుంటే ఇక ఎవరూ ఆ పని చేయరేమో. నా కూతురు డబ్బు ఎరగా పెట్టి నన్ను వదులుచుకుంది. కనిపెంచిన తల్లి అంటే ప్రేమలేని శిరీష కానీ నా పెద్ద కూతురు అఖిల కానీ నా అంత్యక్రియలు చేయరాదు. ఈ శరణాలయం వారే దయతో ఈ అనాథ ప్రేతానికి అంత్యక్రియలు జరపమని కోరుకుంటున్నాను. ఇట్లు సుశీలమ్మ. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.